మార్గము తప్పి తిరుగు చుక్కలుగా ఉన్నారట. ఎవరిలో? ఎవరైతే ఈ మార్గాన్ని ఎంచుకుంటారో వాళ్ళు మార్గం తప్పిపోయారు. ఇంకా అదే అధ్యాయంలో ఇంకెన్ని మాటలు రాశాడో చూడండి. 11వ వచనం,
అయ్యో వారికి శ్రమ, వారు కయీను నడిచిన మార్గమున నడిచిరి,
అయ్యో వారికి శ్రమ, వారు కయీను నడిచిన మార్గమును నడిచిరి, బహుమానం పొందవలనని బిలాము నడిచిన త్రప్పు త్రోవలో ఆతృతగా పరుగెత్తిరి, కోరహు చేసినట్లు తిరస్కారము చేసి.
బహుమానం పొందవలెనని బిలాము నడిచిన పరిగెత్తిరి, కోరహు చేసినట్లు తిరస్కారము చేసినట్లు.
ఇదంతా చెప్తూ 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 ఈ 13లో అంటాడు కదా, వాళ్ళందరూ ఎలాగున్నారంటే మార్గము తప్పి తిరుగు చుక్కలుగా ఉన్నారట. మార్గము తప్పి తిరుగు చుక్కలుగా ఉన్నారు. భూమి మీద మనకి భూమి ఆకర్షణ శక్తి అని ఒకటి ఉంటుంది. అర్థమవుతుందా? భూమి ఆకర్షణ శక్తి అనే ఒక మనకి లెసన్స్లో కూడా ఉంటాయి. భూమికి ఆకర్షణ ఉన్నంతకాలం, ఒక హైట్ వెళ్ళినంత వరకు భూమి ఆకర్షణ శక్తి ఉంది కాబట్టి మళ్ళీ కిందకు పడుతూనే ఉంటాం. అది తప్పిపోతే ఏమవుతుంది? ఏమవుతుంది అన్న? ఉండిపోతారా లేకపోతే పైకి వెళ్ళిపోతారా? అంటే అలాగే గాల్లో ఉంటారు. దేవునికి నీకు సంబంధం ఉన్నంతకాలం అలాగే ఉంటుంది. గాలిపటం ఎప్పుడైనా చూసారా? గాలిపటము ఎగరక మునుపు దాని గురించి ఎంతో ప్రయాసపడి తాడుకట్టి లాగి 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 పైకి వెళ్ళిపోయిన తర్వాత ఒకవేళ దారం తెగిందనుకో, దాని పరిస్థితి ఏంటి? ఎక్కడ అవుతుందో ఎక్కడికి వెళ్తుందో తెలియదు కదా. సేమ్ దేవునికి మనకి సంబంధం ఉన్నంత వరకు చాలా బాగుంటుంది, సిచ్యువేషన్ అంతా చాలా బాగుంటుంది. కానీ ఎప్పుడైతే ఆ సంబంధం తెగిపోద్దో ఎగురుతున్నట్లు కనబడుతుంది కదా. ఒకవేళ గాలిపటం ఎగిరిపోయిన తర్వాత దారం కనబడదు, దారము ఎప్పుడో తెగిపోద్ది. తెగిపోయిన తర్వాత వీడు లాగుతూనే ఉంటాడు. ఏంటి దాగం తాగుతుంటే అది ఎగురుతుంటే ఆహా ఎగురుతుంది అని అనుకుంటాడు. కొంతసేపటికి దారం చేతిలో కింద పడిపోయిన తర్వాత అరే ఇది తెగిపోయింది. తెగిపోయినప్పుడు కూడా అది ఎక్కడ కనబడుతుంది? ఎగిరిపోయినట్లు కనబడుతుంది. క్రమక్రమంగా అది ఎక్కడో పడిపోయినట్లుగా కనబడుతుంది. ఆత్మీయ జీవితం కూడా అంతే. దేవునితో కనెక్షన్ ఉన్నంతకాలం మంచిగానే దేవుడు ఉన్నత స్థాయిలోకి తీసుకెళ్తాడు. ఎప్పుడైతే ఆ కనెక్షన్ తెగిపోద్దో ఏమవుతుంది? ఏ ముళ్ళ కొంపల్లోనో ఆ గాలిపటం ఎక్కడ పడిపోద్ది? ఎక్కడ పడుతుందో తెలియదు. సముద్రంలో పడవచ్చు, ముళ్ళ కొంపల్లో పడవచ్చు, ఏ తుప్పల్లోనో పడవచ్చు. మన ఆత్మీయ జీవితంలో దేవుడు మనకి నేర్పిస్తున్న మొదటి పాఠం, భ్రష్టులుగా ఉండకూడదు. ఎవరైపోయారు భ్రష్టులు? ఏశావు ఏమైపోయాడు? ఏశావు భ్రష్టుడైపోయాడట. ఇది మొదటి పదం.